మిగతా తెలంగాణ రైతాంగంలోకి పోతుంది, చర్చ జరుగుతుంది. చేతులెత్తి అందరికీ ప్రార్థన చేసేది తెలంగాణ సమాజానికి, తెలంగాణ రైతులకు ప్రత్యేకంగా ఏంటంటే, ధైర్యం వీడకండి, కష్టపడదాం మనం. మనం చచ్చిపోనికే కాదు కదా, 1000-1400 మంది అమరులైనటువంటిది తెలంగాణలో. ఈ తరం వచ్చే తరం బాగుపడాలని కదా మనకంటే ముందు రెండు తరాల వాళ్ళు పోరాటం చేసి, త్యాగాలు చేసి, వెలకట్టలేనటువంటి త్యాగాలు చేసి ఈ రాష్ట్రాన్ని నిర్మాణం చేసుకున్నది. ధైర్యం కోల్పోవద్దు దయచేసి. మనం అజాగ్రత్తగా ఉన్న దుర్మార్గుల చేతులకు పోయింది రాజ్యం. మరి వాళ్ళ దుర్మార్గాలను ఎండగట్టి వాటిని అడ్డుకునే ప్రయత్నం చేయాలి తప్ప మన ధర్మం మనం ధైర్యం వీడితే ఎట్లా? మనం గట్టిగా ఉండాలి కదా, మనం గట్టిగా ఉండాలా లేదా? బతకాలి, రేపు మన పిల్లల్ని బతికేయాలి, మళ్ళా జిద్దు కాబట్టి కొట్లాడుకోవాలి. పంట వేస్తాం ఏడు రైతు, వాన పడదు, లేకుంటే నీళ్లు రావు, లేకుంటే ఏదో అవుతుంది, అంత మాత్రం చేత సేద్యం వదిలిపెడతాం మరుసటి సంవత్సరం మళ్ళీ జిద్దుగా ఏమా? మనకు వచ్చిన కష్టాలు కూడా తట్టుకొని ఉండాలి. సర్కారు ఆశ పెట్టి అలా యాలకు ఇప్పుడు గజానంద్ రైతు ఎట్లయిందంటేనంటే, బ్యాంకులో 2,09,000 రుణం ఉంది, రుణమాఫీ అవుతుంది అని ఎదురు చూసిండు, కాలేదు. బ్యాంకులో తగాదా ఎక్కువైపోయింది, అభిమానం అడ్డం వచ్చింది. అయ్యే ఇంతమంది ముందల అప్పోడు వచ్చి ఊరికే ఇబ్బంది పెడుతుండని చెప్పి పాపం చిన్నపుచ్చుకొని ఆత్మహత్య చేసి, పొలంలోనే, పత్తి చేల అమ్మ, ఏ చేన్లా చనిపోయింది? ఎక్కడ మందు తాగింది? పత్తి చేనులోనే మందు తాగింది. ఇప్పుడు రైతు బంధు రాకపోవడం ఒకటి, వాళ్ళు చెప్పిన భరోసా అసలే ఇయ్యలే, రుణమాఫీ కాలే, ఈ కుటుంబానికి కాలే. ఆమెనే ఎదురుంగా ఉంది ఇప్పుడు. చనిపోయిన గజానంద్ భార్య అనిత మా అందరి ఎదురుంగా ఉంది. రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే. వాళ్ళ ఇంట్లో ముసలామె పెద్ద మనిషి ఉంది, విడో, భర్త లేడు, వాళ్ళ అత్త 4000 పెన్షన్ రాలే, ఆమెకి 2500 పెన్షన్ రాలే. ఇవన్నీ ఏవి జరగలే. ఇట్లా తెలంగాణలో ఉండేటువంటి దాదాపు అన్ని కుటుంబాల యొక్క దుస్థితి ఇదే. ఇటువంటి పరిస్థితులలో మనం ధైర్యం కూడగట్టుకొని ఉండాలి తప్ప, తెలంగాణ రైతులు కానీ ప్రజలు కానీ పోరాడడానికే సిద్ధం కావాలి తప్ప, ఈ సర్కార్ని ఎండగట్టడానికే సిద్ధం కావాలి తప్ప, దయచేసి ధైర్యం ఎవరు కూడా వీడొద్దు అని అనితను పరామర్శించే టైంలో తెలంగాణలో ఉండేటువంటి లక్షలాది మంది సోదరీమణులకు, సోదరులకు మా విజ్ఞప్తి అది. మేము వచ్చిన ఉద్దేశం అది ప్రధానంగా. సరే, ఇవాళ రాష్ట్రంలో నిన్న సాయంత్రానికి 408 అని పేపర్లలో రాసింది, నేను చెప్పే మాట కాదు అది. నిన్న సాయంత్రం 7, 7:30 టైంకు పెద్దలు జోగురామన్న గారు మాజీ మంత్రివర్యులు ఫోన్ చేసి, బేల మండలంలో అన్న ఒక రైతు ఇప్పుడే మందు తాగిండు, ఇప్పుడే చనిపోయిండు అన్న అని చెప్పి చనిపోయిన వెంబడే మాకు ఫోన్ చేసి, ఈ ఆత్మహత్యలు ఆగాలి అని చెప్పి రైతాంగం దగ్గరికి పోయి ధైర్యం కూడగట్టుకొని కలిసి ఉందామని చెప్పడానికి మేము బయలుదేరదాం అనుకుంటున్న సమయంలోనే మరో దుర్వార్త. కాబట్టి ఇటువంటి దుర్వార్తలు వినడానికో, 400 రోజులు దాటిన సర్కారు 400 రైతుల బలవన్మరణాలను బహుమతిగా ఇచ్చేటువంటి రాజ్యం చూడనికేనో మనం లేం. ఖచ్చితంగా పోరాడదాం. వాళ్ళు కొంతమందికి చేసి మొత్తానికి చేసినామని జూటా మాటలు చెప్తారు. 41,000, 42,000 రుణమాఫీ, కోట్ల రుణమాఫీ ఉంటే సగం కూడా చేయలేదు, 40-40% కూడా చేయకుండా మొత్తం అయిపోయిందని ముఖ్యమంత్రి చెప్తాడు. నిన్నటికి నిన్న గ్రామ సభలు జరుగుతున్నాయి కదమ్మా. ఇప్పుడు ఓ గ్రామ సభలో మెదక్ జిల్లాలో పోయి ఒక మంత్రి అవును నిజమే మొత్తం రుణమాఫీ మేము చేయలేదని ఒప్పుకున్నారు. ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఆయన ఒప్పుకోవడం, వ్యవసాయ మంత్రి చెప్పిండు, రెవెన్యూ మంత్రి కూడా చెప్పిండు అవును రుణమాఫీ మేము మొత్తం చేయలేని. అంతకుముందు ఏం చెప్పిండ్రు, మేము మొత్తం చేసేసినాం, నువ్వు ముక్కు నేలకు రాస్తావని మాట్లాడతాడు ముఖ్యమంత్రి. జర చేసి మొత్తం చేసినా అనేటువంటి దబాయింపు. ఇది ఈ వైఖరి ప్రజలు అర్థం చేసుకోవాలి. గట్టిగా ఉండాలి, మనం ధైర్యం వీడవద్దు, మేము తోడుగుంటాం.
రైతు బీమా కూడా రాలేదు. రైతు బీమా నెల అయింది.
బీమా ఇప్పటిదాకా రాలే ఆమెకు, 3 నెలలు అయిపోయింది జాదవ్ చనిపోయి, ఆయన గజానంద్ చనిపోయి, ఆడే గజానంద్ చనిపోయి.
ఆడే
కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు సరే దురదృష్టవశాత్తు రైతు తేలిగరిచో, పాము గరిచో, హార్ట్ అటాక్ వచ్చో, సుస్తయ్యో, కరెంట్ షాక్తోనో ఎట్లా చచ్చిపోయినా దినాల లోపల 5 లక్షల రూపాయలు వచ్చేది బీమా. మరి అలా 3 నెలలు అయితే కూడా బీమా గతి లేదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. రుణమాఫీ, రైతు బంధులు అయితాయా కావా తెలియదు, వస్తాయా రావా తెలియదు. అంతకుముందేమో రైతు నిశ్చితంగా ఉంటుండే యాళ్ళకి ఇది జరిగిపోతుంది అని. ఇవాళ ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో తెలియని అనిశ్చితి ఉంది. ఇగో ఈ తెలియని అనిశ్చితి, తెలియనటువంటి ఈ సందిగ్ధత మనిషిలో ఉండేటువంటి ధైర్యాన్ని పీకేస్తుంది. యాళ్లకు ఒడిపెట్టిన బువ్వ ఉంది, ఆడ గిన్నెలో ఉంది, లేకుంటే కుండలో ఉంది అంటేనంటే గంట లేట్ అయినా వస్తాం రా తింటాం, మా బువ్వ ఉంది అనే నమ్మకం ఉంటుంది మనిషికి, అంతే కదమ్మా. మా బువ్వ ఉంది ఇప్పుడు తయారుగా అంటే గంట లేట్ అయినా పోతాం తింటామని ఉంటుంది అనేటువంటిది ఉంటుంది కదా. ఇగో ఆ స్థితి ఉంది ఇవాళ తెలంగాణలో. దయచేసి మీరు అందరు ధైర్యంగా ఉండాలి. సోదరికి కూడా మీరు గ్రామస్తులు కొంత తోడుగా ఉండండి. ఆయన వ్యక్తిగతంగా సాయం చేసిండు, అది చేసే క్రమంలో మేము మీకు తోడుగా ఉన్నామని చెప్పడానికి మాత్రమే ఒక చిరు ఆ చేయి అందించడంగా మీరు భావించాలని చెప్పి కోరుతూ, మరి ధైర్యంగా ఉందాం అనేటువంటి మాట మీరు అందరూ కూడా అందరు రైతులకు ఒకరికొకరు ఫోన్లు చేసి మాట్లాడుకున్నప్పుడల్లా మనం గట్టిగా ఉందాం, ధైర్యంగా ఉందాం, పోరాడదాం అనేటువంటి మాట మీరు అందరికి చెప్పాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం, అందరికీ నమస్కారం.
సాధించి కేసీఆర్ నాయకత్వాన కేసీఆర్ గారు రెండు పర్యాయాలు కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రాన్ని ఒక ప్రాధాన్యత క్రమం పెంచుతూ, రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతూ,
అన్న మాట్లాడతాడు, మీరు మాట్లాడాలి.
రాష్ట్రంలో ఉండేటువంటి వ్యవసాయం ప్రధానమైనటువంటి రంగాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది దశల వారీగా సాగునీటికి, కరెంటుకు ఇబ్బంది లేకుండా పెట్టుబడిని కూడా సమకూర్చి పండిన పంటలకు పంటలు కొనుగోలు చేసి మద్దతు ధర కల్పించి రైతుకు ఒక స్థిరమైనటువంటి విశ్వాసమైనటువంటి జీవితం ఉండాలని చెప్పి కోరుకున్నది. అది జరిగింది, అమలైంది. దురదృష్టవశాత్తు సర్కారు మారినాక 13 నెలలు అయిపోయింది. ఉంది. కొత్త సర్కారు వచ్చినాక ఎవరూ కలగనలే, ఎవరూ ఊహించలే. మాయమైపోయినటువంటి రైతుల బలవన్మరణాలు తెలంగాణలో మళ్ళా పునరావృతమైతాయని చెప్పి ఎవరు అనుకోలే. కరెంటు కష్టాలు వస్తాయని మళ్ళా ఎవరు అనుకోలే. రుణమాఫీ కాక రైతులు రోడ్లు ఎక్కుతారు, బలవన్మరణాలకు పాల్పడతారని ఎవరు అనుకోలే. ప్రశాంతంగా నిద్రపోయేటువంటి రైతు ఇవాళ ఆందోళనతో కూడినటువంటి జీవితాన్ని గడపవలసి వస్తూ ఉంది. కరెంట్ వచ్చేది నమ్మకం ఉండదు, పెట్టుబడి వచ్చేది నమ్మకం ఉండదు, రుణమాఫీ అయ్యేది నమ్మకం ఉండదు, బోనస్ వచ్చేది నమ్మకం ఉండదు, పంటల కొనుగోలుకు నమ్మకం ఉండదు, పంటలకు పత్తి కానీ మక్క కానీ ఇంకే పంట కానీ మద్దతు ధర రాదు. ఈ అనిశ్చిత పరిస్థితి రైతుకు ఉండేటువంటి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తున్నది, రైతుకు ఉండేటువంటి ధైర్యాన్ని దెబ్బతీస్తున్నది. ఇగో ఆ ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మనం పోరాటం చేసి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఇది. తాత్కాలికంగా ఈ ప్రభుత్వం ఈ ఇబ్బందులు పెడుతుండవచ్చు. మనం జాగ్రత్తగా లేని కారణంగానో, ఆ రోజున్న ప్రత్యేక పరిస్థితులలో దుష్ప్రభావాలను, దుష్ప్రచారాలను నమ్మబట్టు మనం సర్కారును చేజార్చుకొని ఇలా పశ్చాత్తాపపడుతున్నాం. దానికి పరిష్కారం చావులు కాదు, దానికి పరిష్కారం మాట ఇచ్చి నిలబెట్టుకోలేని ఈ సర్కారును నిలదీయడము, పోరాటం చేయడమే మనం చేయాల్సిన పని తప్ప ధైర్యం వీడొద్దు అని చెప్పి ఈ బాధిత కుటుంబాలను చేరుకొని వాళ్ళను ఓదార్చి తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఉండేటువంటి రైతాంగానికి మా పార్టీ తరఫున కానీ, రైతు సంఘాల తరఫున కానీ ఒక గట్టి నమ్మకాన్ని, భరోసాని ఇచ్చి ముందుకు సాగుదామని చెప్పడానికే మేము పర్యటన పెట్టుకున్నాం. మా పార్టీ తరఫున వేసినటువంటి ఈ కమిటీ బృందం అంతా కూడా 9 మంది ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మొట్టమొదటి ఆదిలాబాద్ జిల్లాలోని బోత్ నియోజకవర్గంలో ఉండేటువంటి ఈ నేరడిగొండ మండలం, అదేవిధంగా గుడిహత్నూరు మండలం ఇటు రావడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి ఈ తండా మా స్థానిక శాసనసభ్యులు శ్రీ అనిల్ యాదవ్ గారు ఇక్కడికి తీసుకొని వచ్చినారు. ఇక్కడ ఉండేటువంటి ఈ తండాలో నేరడిగొండ తాండా చనిపోయినటువంటి రైతు, దురదృష్టవశాత్తు చనిపోయినటువంటి రైతు గజానంద్ గారు, మరి వారు రుణమాఫీ కాని పరిస్థితులలో వేదన గురై ఆయన భార్య చెప్తా ఉంది, ఎందుకు చనిపోయిండమ్మా, ఏం అవసరం వచ్చింది అంటే, మరి దురదృష్టం సార్, పొలంలోనే చనిపోయిండు, అన్నే మందు తాగి చనిపోయిండు, పత్తి చేలో చనిపోయిండు, మందు తాగి చనిపోయిండు. ఎందుకు అంటేనంటే రుణమాఫీ కాలే, కాకపోతే ఎందుకు చనిపోవాలి, మనం ఆగాలి, ధైర్యంగా ఉండాలి కదా అంటే, లేదు సార్, బ్యాంకు వాళ్ళు వచ్చి ఒకటికి రెండు సార్లు అవమానపరిస్తేనంటే తట్టుకోలేక చనిపోయిండు అని చెప్పి ఆమె కంటతడి పెడుతూ, ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు, మా మామ కూడా చనిపోయిండు, మా అత్త ఆమె నేను ఇద్దరమే ఉన్నాం, మాకు ఇక మగ దిక్కు లేదు ఇంటికి, మరి ఈ పరిస్థితి అని చెప్పి ఆమె బోరున విలపించడం మమ్మల్ని అందరినీ కూడా కలిసివేసింది. ఇటువంటి బాధిత కుటుంబాలు వాళ్లకు ధైర్యాన్ని ఇస్తూనే, వాళ్ళకు సానుభూతి తెలుపుతూనే, స్థానికంగా ఎక్కడికక్కడ మాకుండే పార్టీ యంత్రాంగం వారి వారి పరిధులలో వాళ్ళను ఆదుకుంటూనే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి, ప్రజలను భవిష్యత్తులో ఇంకా వంచవద్దు, లేదంటే ప్రజలు పోరాటం చేయక తప్పదు అనేటువంటి విషయాల్ని చెప్పడానికే మరి మేము ఈరోజు పర్యటనకు రావడం జరిగింది.